హలో అండి, welcome to Saritha world. ఈరోజు వీడియో వచ్చి మినీ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ చాలా స్పెషల్ నా లైఫ్లో, ఎందుకంటే ఫస్ట్ టైం నేను మామిడికాయలు దొంగతనానికి వెళ్ళాను. అది కూడా వెళ్ళి మళ్ళీ దొరికిపోయాను. దొరికిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి అనేది నేను వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ వీడియో మేము ఫామ్లో ఉంటామని నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు. కోళ్ళ ఫామ్లో అయితే కోళ్ళ ఫామ్ దగ్గర కొంచెం దగ్గరగా ఒక మామిడి తోట ఉంటుంది. ఆ తోట రోడ్డు పైకి అంతగా ఉన్నట్టు కూడా తెలియదు, కానీ కొంచెం లోపలికి ఉంటుంది. అది ఉన్నట్టు కూడా ఇన్ని రోజులు తెలియక మేము తీసుకోలేదు. రీసెంట్గా అందరు తెచ్చుకుంటుంటే ఏంటి కాయలు తింటున్నారని చెప్పి కొనుక్కుందామని చెప్పి వెళ్ళాము. ఎప్పుడు చూసినా గేట్కి లాక్ వేసి ఉంటుంది. దానికి పెద్ద గేట్ ఉంటుంది, గేట్ లాక్ వేసి ఉంటుంది. గేట్ లాక్ వేసి ఉంటుంది కదా అని చెప్పి ఎప్పుడు వెళ్ళినా చూస్తున్నాము. రీసెంట్గా మా మామయ్య వచ్చారు. వచ్చినప్పుడు అటు వెళ్ళి చూసినప్పుడు చాలా కాయలు ఉన్నాయంట చెట్లకి. సరే చాలా ఉన్నాయి అమ్ముతారనుకుంటా అని చెప్పి మేము వెళ్ళాము కొనుక్కొని వద్దామని చెప్పి. కొనుక్కొని వద్దామని వెళ్ళేసరికి గేటు ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి ఉండేసరికి ఇంకా ఎవ్వరూ లేరు అక్కడ. సరే కాయలు కోసుకొని వద్దాము అనుకున్నాము. అనుకునేసరికి అక్కడ చెట్లకి మొత్తం కాయలు లేకుండా అయిపోయినాయి, మొత్తం కోసేశారు. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళడానికి ముందు రోజే ఆ కాయలు మొత్తం కోసి అమ్ముకున్నారంట. మేము వెళ్ళేసరికి చాలా వరకు చెట్ల పైన కాయలు లేవు, 99% ఎక్కడో 1-2 ఉన్నాయి. కానీ చెట్ల కింద మాత్రం ఇలా కాయలు మొత్తం రాలిపోయి ఉన్నాయండి. మొదట్లో చుట్టూ కూడా రాలిపోయి పండిపోయి ఉన్నాయి. అవి తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి అనొచ్చు. కాకపోతే వీటిలో ఏంటంటే పురుగులు ఉన్నాయి. వర్షాలు వచ్చాయి ఇక్కడ రీసెంట్గా, చాలా వరకు వర్షాలు వచ్చాయి కదా. వర్షాలు రావడం వల్ల ఈ కాయలు రాలిపోయి వీటిల్లో పురుగులు పడిపోయాయి. వీటిల్లోనే కాదండి, చెట్టు పైన కాయలు కూడా ఈసారి ఎందుకో ఈ తోటలో ఉన్న కాయలకి పురుగులు పట్టాయంట. కానీ కాయ ఒక్కటి హాఫ్ కేజీ పైనే ఉంది చూడండి. చూస్తే మాత్రం ఎంత ఎమ్మి కలర్, మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, కానీ లోపల మాత్రం పురుగులు ఉన్నాయి. మామూలుగా ఈ సీజన్లో మామిడికాయలు ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు కూడా మ్యాక్సిమం కొనుక్కోకపోవడం బెటరు. అన్నిట్లో చాలా వరకు పురుగులు ఉంటున్నాయి. నేను రీసెంట్గా బయట కొనుక్కొచ్చిన వాటిల్లో కూడా పురుగులు ఉన్నాయి. 2 kgs తెస్తే నాకు మొత్తం వేస్ట్ అయిపోయాయి. అందుకే ఇవి తోటవి కదా, చెట్టు పైన అయితే బాగుంటాయని చెప్పి కొనడానికి వెళ్ళాం, కానీ కుదరలేదు. అక్కడ చెట్టు పైన అక్కడ ఒక కాయ అక్కడ ఒక కాయ ఉంటే అవి కోసుకున్నాము. కోసుకున్నటప్పుడు ఆ తోట వాళ్ళు వచ్చారు. వచ్చి గట్టిగా అరిసేసరికి చాలా భయం వేసింది, ఏమంటారో ఏంటో, వాళ్ళని అడగలేదు కదా అని చెప్పి. ఇంకా తీరా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఎవరు ఏంటి అని అడిగితే ఇట్లా ఫామ్లో ఉంటామని చెప్పాము. చెప్పిన తర్వాత ఇట్లా కాయలు కొనుక్కోవడానికే వచ్చాం కానీ ఎవరు లేరని కోసుకున్నామని అంటే వాళ్ళు సరే మీరు కాయలు ముందు రోజే అమ్మేసాం మొత్తం, ఇన్ని రోజులు ఏం చేశారు అని చెప్పి అన్నారు. ఆ రోజుకైతే ఇంకా మీకు ఏమైనా దొరికితే కాయలు కోసుకుని వెళ్ళండి అన్నారు. కొన్ని కాయలు అయితే కోసుకుని వచ్చాము. కానీ ఇవి కూడా చాలా వరకు పురుగులు ఉన్నాయి. మ్యాక్సిమం ఎవరు కొనుక్కోమాకండి, పురుగులు అయితే బాగా ఉంటున్నాయి. కానీ ఇలా దొంగతనం చేయడం భయంగా ఉన్నా కూడా మన చేతులతో స్వయంగా కోసుకుని తీసుకొచ్చుకుని తినడం అయితే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ కొంచెం భయంగా కొంచెం హ్యాపీగా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.